Life is about choices. Some we regret, some we are proud of, some will haunt us forever. The message we are what we choose to be. Graham Brown. మన యాటిట్యూడ్ బట్టి మన లైఫ్లో చాయిసెస్ని ఎంచుకుంటాం. కొన్నిటి గురించి మనం పశ్చాత్తాపడతాం, మరికొన్నిటి ఎంపికల గురించి గర్విస్తాం. కొన్ని నిర్ణయాలైతే మనల్ని ఎప్పటికీ హర్ట్ చేస్తూ వెంటాడుతూనే ఉంటాయి. ప్రస్తుత పరిస్థితుల్లో బెటర్ డెసిషన్స్ తీసుకోవటం ఒక యజ్ఞమే అని చెప్పాలి. ఒక్కోసారి మీరు ఎంతో నిదానంగా, చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఆ తీసుకున్న నిర్ణయంతో మీకు మంచి జరుగుతుందా? మీరు కోరుకున్న ఫలితాన్ని ఇచ్చే నిర్ణయమేనా అది? మరో సందర్భంలో మన ఎమోషన్స్ మన థాట్స్ని చుట్టుముట్టేస్తాయి. ఏమీ ఆలోచించలేని సిచ్యువేషన్లో డెసిషన్స్ తీసుకుంటాం. ఎమోషన్లో తీసుకున్న డెసిషన్స్తో మనకి చెడే జరుగుతుంది అని చెప్పగలుగుతామా? నేటి డిజిటల్ యుగంలో చుట్టూ మనకు అవసరమైన దానికంటే ఎక్కువ సమాచారం అందుబాటులో ఉండటంతో దానిలో ఏది నిజమైనది, ఏది కాదు అన్నది తేల్చటం కష్టమే అని చెప్పక తప్పని పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్లో మనకి బెటర్ డెసిషన్స్ ఫ్యూవర్ రిగ్రెట్స్ అనే బుక్ హెల్ప్ చేస్తుంది. ఈ బుక్ సమ్మరీని చూసే ముందు ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తో మేము మరింత యాక్టివ్గా మరిన్ని బుక్ సమ్మరీస్ చేయడానికి హెల్ప్ అవుతుంది. డెసిషన్స్ తీసుకోవడానికి వీలుగా మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోవటం అనే ప్రాసెస్ మీ చాయిసెస్ క్వాలిటీని తప్పకుండా పెంచవచ్చు. ఆండీ స్టాన్లీ రచయితగా బెటర్ డెసిషన్స్ ఫ్యూవర్ రిగ్రెట్స్ అనే బుక్ మన నిర్ణయాల ఆలోచనలను డిఫైన్ చేస్తుంది. గుడ్ డెసిషన్స్, బ్యాడ్ డెసిషన్స్ అనేది ఇక్కడే మొదలవుతుంది. మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోవటం అనే ప్రాసెస్తో చెడు నిర్ణయాలను కంట్రోల్ చేయవచ్చు. ఈ బుక్ రచయిత డెసిషన్స్ తీసుకోవటానికి మన ముందు ఐదు ప్రశ్నలు ఉంచాడు. Question number one, the integrity question. Why should I be sincere with myself? నేను నాతో ఎందుకు నిజాయితీగా ఉండాలి? ఈ ప్రశ్న చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది మీ వాల్యూస్, డిజైర్స్, నీడ్స్ విషయంలో మీరు ఎంత నిజాయితీగా ఉన్నారనేది చెక్ చేసుకోవడానికి మిమ్మల్ని మీరు సంధించుకునే ప్రశ్న. ఎవరికి వాళ్ళు నిజాయితీగా ఉండటం చాలా ముఖ్యం. నిర్ణయాలు తీసుకోవటం అనే ఈ ప్రాసెస్లో ఇంటిగ్రిటీ ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది. లైఫ్ను ఫుల్ఫిల్మెంట్తో లీడ్ చేయడానికి నిజాయితీ అనేది ఒక అంతర్ముఖ ఇంధనంగా ఉపయోగపడుతుంది. మీ చుట్టూ ఉన్న వారితో స్ట్రాంగ్ రిలేషన్స్ మెయింటైన్ చేయడానికి ఇది హెల్ప్ అవుతుంది.
నిజాయితీగా ఉండటం అన్నది అంత తేలికైన విషయం కాదు. కొన్నిసార్లు నిజాయితీగా ఉండటంతో లేనిపోని తలనొప్పులు మన మెడను చుట్టుకోవచ్చు. అయితే ఫైనల్గా మాత్రం మనలోని ఇంటిగ్రిటీనే మనల్ని గెలిపిస్తుంది. ఒక నిర్ణయం అది ఏదైనా సరే షార్ట్ అండ్ లాంగ్ టర్మ్లో మీ పైన, మీతో ఉన్న వారిపైన ఎలాంటి ఎఫెక్ట్ చూపించవచ్చు అన్నది పరిగణలోకి తీసుకోవటం చాలా ముఖ్యం. మీలోని సిన్సియారిటీ ద్వారా మీకున్న వాల్యూస్ అండ్ ఎథిక్స్కి తగ్గట్టుగా మీ నిర్ణయాలు ఉన్నాయా లేదా అన్నది కన్ఫర్మ్ చేసుకోవడంతో BetterDecisions తీసుకోవచ్చు. Question number two, legacy question. Where do you originate from? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఫ్యూచర్ జనరేషన్స్కి నేను ఎటువంటి స్టోరీ చెప్పాలనుకుంటున్నాను? Today's decision is tomorrow's story. ఈరోజు మనం తీసుకునే నిర్ణయాలే రేపటి వారికి ఆదర్శంగా నిలబడతాయి, అవునా? ఒకవేళ మన థాట్స్ పూర్ డెసిషన్స్కి దగ్గరగా ఉంటే మన నెక్స్ట్ జనరేషన్స్ తెలుసుకోకూడని కథలు ఎన్నో తయారవుతాయి. చరిత్రకారుడు Arnold Toynbee a study of history రచనకు నోబెల్ బహుమతిని పొందాడు. ఈ పుస్తకంలో ఇరవై మూడు గొప్ప నాగరికతలు, సామ్రాజ్యాలు ఇరవై ఐదు వేల ఏళ్లలో విలసిల్లి కూలిపోవడానికి కారణాలు చెప్పాడు. ప్రతి సామ్రాజ్యం దాని ప్రారంభం నుంచి కుప్పకూలిపోవడం వరకు ఉన్న దశలు మనం ఊహించగల వృత్తంలోనే ఉంటాయని టాయన్బీ కనుక్కున్నాడు. ప్రతి గొప్ప నాగరికత చిన్న స్థాయిలో ప్రారంభమవుతుందని, కొన్నిసార్లు ఒక తెగ లేక గ్రామం నుంచి ప్రారంభమై బహిర్గత సవాళ్లకు నిరంతరం ప్రభావవంతంగా ప్రతిస్పందిస్తుందని, సాధారణంగా పోరాడే తెగలు శత్రువులకు ప్రభావవంతంగా స్పందిస్తూ ఆ సమూహం నిరంతరం వృద్ధి చెందుతూ అది భారీ స్థాయిలో భూభాగాలపై ఆధిపత్యం సాధించేంత వరకు ఎలా విస్తరిస్తుందో పట్టిచూపాడు. ఉదాహరణకు చరిత్రలో అతిపెద్ద భూభాగం కలిగిన మంగోల్ సామ్రాజ్యం ముగ్గురు వ్యక్తులతో ప్రారంభమైంది. టెముజిన్, అతడి తల్లి హెలిన్, అతని చిన్న సోదరుడు. మరొక మంగోల్ తెగ మొత్తం వారి గ్రామాన్ని తుడిచిపెట్టిన తర్వాత వారి జైత్రయాత్ర ప్రారంభమైంది. అంత చిన్న స్థాయి నుంచి ప్రారంభమైన తర్వాత కాలంలో పరిపూర్ణ యోధుడుగా పేరు పొందిన చెంగీస్ ఖాన్ మంగోల్ సామ్రాజ్యాన్ని సీ ఆఫ్ జపాన్ నుంచి చైనా, భారత్, రష్యాలో అధిక భాగం, మధ్యప్రాచ్యం నుంచి మెడిటేరియన్, డాన్యూబ్ వరకు విస్తరింపజేశాడు. చెంగీస్ ఖాన్ మనసులో నింపుకున్న ఒకే ఒక్క ప్రశ్న, where do I originate from? ఈ ప్రశ్న ఒక్కటే చరిత్రలో అతిపెద్ద భూభాగం కలిగిన సామ్రాజ్యంకి చక్రవర్తిని చేసింది. Question number three, inner voice question. How can you tune in to your inner voice? మీ లోపల బుడ్డోడు వాయిస్ ఎలా వినాలి?
మీరు ఏదైనా విషయంలో ఒత్తిడి లేదా ఆందోళన పడుతున్నారా? మీకు నిద్ర పట్టకుండా అలసటను ఫీల్ అవుతున్నారా? మీకు దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా అస్పష్టతతో ఉన్నారా? ప్రతి చిన్నదానికి చిరాకు పడుతున్నారా? పై ప్రశ్నలకి సమాధానం అవును అయితే మీరు టెన్షన్ పడుతున్నారని అర్థం. మీ బొడ్డోడు వాయిస్ వినటానికి లేదా గుర్తించడానికి, మీలో మీకు ఏదైనా సరిగ్గా లేని దానిని గుర్తించడానికి ఈ మనస్సాక్షి ప్రశ్న సహాయపడుతుంది. మీరు ఏ సిచ్యువేషన్లో అయినా టెన్షన్, స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటే అలాంటప్పుడు డెసిషన్స్ తీసుకోవటం కొంచెం సేపు పోస్ట్ పోన్ చేసి మీ స్ట్రెస్కి గల కారణాలు, వాటిని ఓవర్కమ్ చేయడానికి వేస్ని ఫైండ్ అవుట్ చేయండి. మీరు మీ కంట్రోల్లో ఉండటానికి ఎక్సర్సైజ్, మెడిటేషన్, యోగాని మీ డైలీ లైఫ్లో భాగం చేసుకోండి. ఈ ప్రాసెస్ ఎండార్ఫిన్ విడుదల చేయడానికి సహాయపడుతుంది. దానితో మన స్టేట్ ఆఫ్ మైండ్ని బ్యాలెన్స్ చేయొచ్చు. అలాగే టైంకి నిద్రపోవటం, గుడ్ డైట్ని మెయింటైన్ చేయటం, కెఫిన్, ఆల్కహాల్కు దూరంగా ఉండటం, మీ ఫీలింగ్స్ని మీ క్లోజ్ పీపుల్తో షేర్ చేసుకోవడంతో మీకున్న టెన్షన్స్ నుండి బయటపడవచ్చు. సో అప్పుడు మన డెసిషన్స్ కరెక్ట్గా ఉండి రిగ్రెట్ చెందవలసిన అవసరం ఉండదు. Question number four, the maturity question. What is the wise thing to do? తెలివైన నిర్ణయం ఎందుకు తీసుకోవాలి? తెలివితో కూడిన పని చేయడం అనేది ఒక జీవితకాల ప్రయాణం. తెలివిగా పని చేయాలన్నది ఎవరి సొత్తు కాదు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎటువంటి ఎమోషన్స్కి లోను కాకుండా సరైన నిర్ణయం తీసుకున్నారో లేదో నిర్ధారణ చేసుకోండి. మీ సమస్యను ఒకవైపు నుంచే కాకుండా అన్ని కోణాల నుండి చూడటం అనేది ఆ సమస్యపై పూర్తి అవగాహన తెచ్చుకోవడానికి హెల్ప్ అవుతుంది. అవసరం అనుకుంటే మీకు నమ్మకం అనుకున్న వారి ఒపీనియన్ తీసుకోండి. మీ నిర్ణయంతో కలిగే లాభనష్టాలను బేరీజ్ చేయండి. ఈ సందర్భంగా ఒక చిన్న కథను చెప్పుకుందాం. అనగనగా ఒక తండ్రి, అతనికి ఆరుగురు కొడుకులు. ఒకరోజు అందరిలోకి చిన్నోడు అయినా తన చిన్న కొడుకు చేసిన మంచి పనిని మెచ్చుకుని తన దగ్గర ఉన్న ఒక విలువైన వస్తువుని బహుమానంగా ఇస్తాడు ఆ తండ్రి. అయితే అలా ఆ తండ్రి చిన్న కొడుకును మెచ్చుకోవటం, గిఫ్ట్ ఇవ్వటం తన మిగిలిన కొడుకులకు నచ్చకపోవటంతో పాటు కోపం వస్తుంది. వారిలో ఉన్న అసూయతో ఒకరోజు తమ్ముడిని నాన్నకు దూరం చేయాలని ప్లాన్ చేస్తారు వాళ్ళందరూ. మ్యూచువల్ అండర్స్టాండింగ్తో కిడ్నాప్ ప్లాన్ చేసి తమ్ముడిని పక్కనే ఉన్న అడవిలోకి తీసుకువెళ్లి వేరే వాళ్ళకి కొంత డబ్బు తీసుకుని అమ్మేస్తారు. ఆ తర్వాత ఆ కొనుక్కున్న వాళ్ళు తమ్ముడిని ఓ స్లేవ్గా మార్చేస్తారు. ఇంటికి తిరిగి వచ్చిన మిగిలిన కొడుకులు తండ్రికి తమ్ముడిని అడవిలో జంతువులు చంపేశాయని చెప్తారు. అదే ఆ తండ్రి కూడా నమ్ముతాడు. ఇక్కడ కథ సారాంశం, అన్నయ్యలు నాన్నకు తమ్ముడిని దూరం చేయాలని నిర్ణయించుకున్నప్పుడు వాళ్ళ డెసిషన్స్ ఇంపాక్ట్ ఏమిటన్నది వాళ్ళకి తెలియదు. అయితే ఆ చాయిస్ తమ్ముడిని ఒక చక్కటి ఫ్యామిలీ నుండి వేరు చేసి ఓ స్లేవ్గా మార్చింది. కొడుకు ఏమయ్యాడన్న తండ్రి ఆ మనోవేదన అతడిని విపరీతమైన బాధకు గురిచేసి మంచాన పట్టించింది.
కథలు ఎంతో శక్తివంతమైనవి. ఈ తండ్రి కొడుకుల కథ మనకు ఓ లెసన్ నేర్పుతుంది. మనం వినే కథలు జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. కథలు మనల్ని మనం అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. కథలు మనల్ని ఓదార్చగలుగుతాయి. మనల్ని BetterDecisions తీసుకునేలా మోటివేట్ చేయగలుగుతాయి. ఈ ప్రయాణంలో తెలియని విషయాలు తెలుసుకోవటానికి, మనల్ని డెవలప్ చేసుకోవటానికి వేస్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. గుర్తుంచుకోండి, వినూత్నంతో కూడిన పనులు హ్యాపీ అండ్ సక్సెస్ఫుల్ లైఫ్కి దారి చూపుతాయి. Question number five, the relationship question. What does love require of me? ప్రేమ నా నుండి ఏమి కోరుకుంటుంది? ఇది చాలా లోతైన ప్రశ్న. ప్రేమ నా నుండి ఏమి కోరుకుంటుంది, లేదా ప్రేమలో నేను ఏం వదులుకోవాలి అని అనుకుంటున్నాను అని ఆలోచించటం మొదలు పెడితే నిజమైన ప్రేమ మనం ప్రేమించే వ్యక్తుల సక్సెస్ని కోరుకుంటుంది. మనం మన ఎమోషన్స్ని దాటి ఇతరుల పట్ల మనకున్న బాధ్యతల గురించి పరిశీలిస్తాం. నిజమైన ప్రేమ మన ఈగోస్ని పక్కన పెట్టి మన ప్రియమైన వారి శ్రేయస్కు ప్రాధాన్యత ఇస్తుంది. ఇతరుల ఫీలింగ్స్ని అర్థం చేసుకోకపోవడానికి మన యాక్షన్స్, మన మాటలు, మన నిర్ణయాలు ఎదుటి వారికి ఏమైనా బాధ కలిగిస్తున్నాయా అని ఆలోచించేలా మనల్ని ప్రేమ ప్రేరేపిస్తుంది. మన నిర్ణయం వారి లక్ష్యాలకు, కలలకు, వారి మొత్తం శ్రేయస్కు మద్దతిస్తుందా అని మనకు మనం ప్రశ్నించుకునేలా చేస్తుంది. చివరిగా, ప్రేమ కేవలం ఒక ఫీలింగ్ మాత్రమే కాదు, అది మన యాక్షన్స్, డెసిషన్స్తో ఎంపిక చేసుకునే ఒక యాక్టివ్ ఎమోషన్. హృదయపూర్వకంగా మనం ప్రేమించే వారి శ్రేయస్సును కోరుకోవడంతో బలమైన మరియు సంతృప్తికరమైన రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయొచ్చు. యాంత్రికంగా, అనాలోచితంగా తక్షణమే స్పందించి ఆ క్షణానికి బానిసలు అవటంతో మీకు ఏమీ ఉపయోగం లేదు. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుని ఆగి ఆలోచించండి. మీ ప్రశ్నే మీ జీవితంలో ప్రతి కోణంలోని గుణాత్మకతను నిర్ధారిస్తుంది. Better Decisions Fewer Regrets ఈ బుక్ చివరకు వచ్చేసాం. క్వశ్చన్స్ రివైజ్ చేసుకుని హ్యాపీగా మన లైఫ్కి అప్లై చేసేద్దాం. Question number one, the integrity question. Why should I be sincere with myself? నేను నాతో ఎందుకు నిజాయితీగా ఉండాలి? Question number two, legacy question. Where do you originate from? నువ్వు ఎక్కడి నుండి వచ్చావు? Question number three, inner voice question. How can you tune in to your inner voice? మీ లోపలి బుడ్డోడు వాయిస్ ఎలా వినాలి? Question number four, the maturity question. What is the wise thing to do? తెలివైన నిర్ణయం ఎందుకు తీసుకోవాలి? Question number five, the relationship question. What does love require of me? ప్రేమ నా నుండి ఏమి కోరుకుంటుంది? ఈ ఐదు ప్రశ్నలు మిమ్మల్ని మీరు మరింత స్పష్టంగా అర్థం చేసుకోవటానికి, మీ నిజాయితీని, మీ విలువలు పెంపొందించుకోవటానికి, ఇతరులతో లోతైన మరియు అర్థవంతమైన సంబంధాలను ఏర్పరచుకోవటానికి, మీ వ్యక్తిగత ఎదుగుదల మరియు అభివృద్ధిని ప్రోత్సహిస్తాయి.
వీడియో చివరి దాకా చూశారు అంటే ఈ వీడియో మీకు నచ్చిందని మేము అనుకుంటున్నాం. ఈ వీడియోలో మీకు నచ్చిన లేదా మిమ్మల్ని కదిలించిన క్వశ్చన్ను కామెంట్ బాక్స్లో మాకు కామెంట్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తో మేము మరింత మంచి కంటెంట్తో మరిన్ని వీడియోస్ చేయడానికి హెల్ప్ అవుతుంది. Thank you.